శ్రోతలకు నమస్కారం. హ్యూస్టన్ నుండి నేను ఉమాభారతి. సాహిత్య సాంస్కృతిక సమ్మేళనంలో ఈనాటి కార్యక్రమం అమ్మకి అంకితం. సాహిత్య విభాగంలో అమ్మ అనే పదం చుట్టూ ఉన్న పవిత్రత, దైవికత గురించి ప్రముఖ రచయిత్రుల కవితలు ప్రత్యేకం. అమ్మ గురించి ఎంత తలచినా తపించినా, ఎంత విన్నా వినిపించినా, పలవరించినా కలవరించినా, ఇలలోని వేలుపువంటూ మదిలోనే గుడికట్టినా చంద్రునికో నూలుపోగే అవుతుంది. చంద్రునికో నూలుపోగు శీర్షికన ముందుగా జగమెరిగిన రచయిత్రి, కవయిత్రి డి కామేశ్వరి గారి గురించి. సమాజ హితవు ప్రధానంగా రచనలు సాగిస్తారామె. మాతృదేవోభవ. భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని వేడితేనే కరుణిస్తుందా తల్లి. బిచ్చమెత్తైనా బిడ్డల కడుపు నింపుతుంది మన తల్లి. విద్యారంభం కరిష్యామి అని ప్రార్థిస్తే కరుణ చూపుతుందా చదువుల తల్లి. ఉగ్గుపాలనాడే తనకి తెలిసిందంతా బిడ్డకి నేర్పి బుద్ధి గరుపుతుంది మన తల్లి. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం అంటూ శ్లోకాలు వల్లించి ప్రసన్నురాలుని చేసుకుంటే కటాక్షిస్తుంది ఆ తల్లి. చెమటోడ్చి కడుపు కట్టుకొని ఉన్నంతలో కూడబెట్టి మూటకట్టి మనకందిస్తుంది మన తల్లి. అంబా జగదీశ్వరి అని వేడుకున్నా తప్పుకి దండన అనుభవించాల్సిందే అంటుందా దేవి. పిల్లల తప్పులు అమ్మకాక ఎవరు క్షమిస్తారు అని అక్కున చేర్చుకుంటుంది మన అమ్మ. అమ్మల గన్న, అమ్మలని మించిన దేవతలాటి అమ్మ మన ఇంట నుండగా ఈ అమ్మని కాలదన్ని ఆ అమ్మల కటాక్ష వీక్షణాల కోసం అర్రులు చాస్తూ ప్రదక్షిణలు పొర్లుదండాలు పెడతావెందుకోయ్ మనిషి అంటూ ఈ కవిత ద్వారా నిలదీస్తున్నారు కామేశ్వరి గారు.
తరువాతి అంశంగా గొల్లమూడి సంధ్యాగారి గురించి. అమ్మ గురించి ఆమె కలం నుండి జాలువారిన భావతరంగం అమ్మ గొప్పతనాన్ని ఓ కడలితో, కడలి తరంగాలతో పోలుస్తూ సాగింది. నిశ్శబ్దలహరి, అల అలకు ఒక అలజడి. హోరెత్తిస్తూ అది వస్తుంటే ఆనంద తరంగమో, ఆలింగనానికి తరలి వచ్చే ఆవేశ యవ్వనమో తెలియక నే నిశ్శబ్దంగా నిలబడి చూస్తుంటే వస్తుంది హోయలొలుకుతూ, ఎగిసిపడుతూ మరింత వేగంగా నన్ను తాకాలని వచ్చిన అల కల కరిగిపోయినట్లు నీరుగారిపోయింది. హోరంతా చల్లబడి తీరానికి చేరలేక నురగలు కక్కింది. సుతారంగా వెనుతిరిగింది. ఎప్పుడూ ఎందుకంత వేగమో, వేగాన్ని మించిన ఆవేశమో, ఆగలేక అదే పనిగా ఆవేశపడుతుందేమో. కడలి తరంగం కదలికలన్నీ మనిషికి గల మనోవేగానికి సరితూగవేమో. కాలమనేది కరిగిపోయేదని కడలికేం తెలుసు? కదలికలేగాని మనసు లేని వేగం, తనను మించిన హోరును కూడిన మనోవేగమొకటి మనిషికి ఉందని కడలికి ఏం తెలుసు? ఒక్కో తరంగం గతంలోని జ్ఞాపకాల వెల్లువై గిర్రున తిరిగే కాలంలో కలిసిపోయిన కన్నతల్లి ఎదలోతులలో దాగిన కష్టాల కడలి లావాలా పొంగక కుంగింది కదూ. ముత్యపు చిప్పల గొప్పలు, పగడపు లతల కుప్పలు దాగి ఉన్న సంద్రం లక్ష్మీతల్లి పుట్టినిల్లని గొప్పలేగాని అమ్మ చిరునవ్వుకు సాటి కాదని తెలిసి వెనకకు తగ్గే సంద్రమా తల్లిని మించినదా ఏ సాగరమైనా? హరియో విష్ణువో జిష్ణువో వైష్ణవదేవుడో పాలసంద్రాన పడగల పాముపై పడుకుంటే చూసి నవ్వొస్తుంటుంది. నిజజీవన స్రవంతిలో తల్లి రూపం గుర్తొచ్చి ఎందరో పలికే పరుష పదాలన్నింటినీ సదా తేనెలా మార్చుకున్నది మా మాతృమూర్తి. నిరంతరం నిశ్శబ్దంగా నిలువెత్తున పెరిగాను తన చల్లని చూపులతో. మా అమ్మ కన్నా ఎవ్వరూ గొప్ప కాదు. ఎన్ని లోకాలున్నా అమ్మే మాకు గొప్ప. అమ్మ తిరగబడితే మధురమైన మాతృత్వానికి ప్రతిరూపం అమ్మ. ఆదరించి లాలించి పాలించేది అమ్మ. అమ్మే కదా చూసుకుంటుందని తన మీద అన్నీ పెట్టేస్తే అమ్మెలా భరిస్తుందని, గనుల కోసం వనరుల కోసం తవ్వకాలు జరిపితే అమ్మెలా సహిస్తుంది?
చేపల చెరువుల కోసం, రొయ్యల వ్యాపారం కోసం, అంతస్తుల మీద అంతస్తుల కోసం అనుక్షణం తవ్వి కుప్పలు పోస్తే అమ్మెలా నిలబడుతుంది? అణిగి మణిగి ఉండే అమ్మల కాలం కాదిది. అమ్మైనా అడగనిదే పెట్టే కాలం. అందుకే మానవా, నీ ప్రయత్నం మానవా? అమ్మ ఆగ్రహిస్తే ఏమవుతుంది జగం? విధ్వంసానికి చిన్న పరిమాణపు మూలం మన భారం భూమాతపై పెంచితే ఎంతకని మోస్తుంది భూమి ఆ భారం? భూమాతను తవ్వకుండా పచ్చని చెట్లల్లో వీవెనలు వీయి. అమ్మను అమ్మలాగే ఉండని. అమ్మలోని సహనాన్ని పరీక్షించకు. అమ్మ తిరగబడితే ఆలోచించు. మరో సునామీ కోసం ఎదురు చూడకు. ఆ తరువాయి అంశం ఏమని తలువను, ఆమెనెలా మరువను. వెక్కి వెక్కి ఏడ్చినప్పుడు అక్కున చేర్చుకునేది అమ్మ. ఆటైనా పాటైనా తానోడి నన్ను గెలిపించేది అమ్మ. ఇంట బయట అన్నింటా నావైపే నిలిచేది అమ్మ. డిగ్రీ చదువులు, కోరిన నగలు, రంగుల కలలు అమ్మ చలవే. నా కలతలకి తొలుత చెమర్చిన కన్నులు అమ్మవే. నా నలతలకి ఔషధాలు అమ్మ సేవలే. ఏమని తలువను, ఆమెనెలా మరువను. జీవితయాత్ర సుదీర్ఘమై తోచినప్పుడు దిక్కై, చిరుదివ్వై, చెలిమై, చేయూతై నా దారులలో వెలుగులు నింపేది అమ్మే. కాలాలు మారినా, జలాలు ఉప్పొంగినా తొణకనిది మాత్రం నిండైన అమ్మ ప్రేమే. ఆమె బిడ్డనైన నా భాగ్యానికి, ఆ మాతృమూర్తికి పాదాభివందనాలు, శతకోటి అభివందనాలు. ఈ కవిత రాసింది నేనే, ఉమాభారతిని. ఇప్పటి వరకు అమ్మని మించిన దైవం కానీ, ఆమె ప్రేమని మించిన అద్భుతం కానీ వేరేది లేదన్న సత్యాన్ని కామేశ్వరి గారు, యావత్ ప్రపంచానికి సరితూగగల సత్తా అమ్మకి మాత్రమే ఉందన్న నిజాన్ని సంధ్యాగారు, అమ్మ వంటి భూమాత ఓర్పుని పరీక్షించవద్దని, సహజ సంపత్తు సంరక్షణ ఎంతేని అవశ్యం అన్న హెచ్చరికని విజయ గారు, ఆడపిల్లకి తల్లి ప్రేమ పెంపకాలే శ్రీరామ రక్ష వంటివన్న వాస్తవాన్ని నా కలం నుండి అర్థవంతంగా, సున్నితంగా కవితల ద్వారా చెప్పడమైంది. ఇకపోతే ఈ సెగ్మెంట్లో మీరు చూసిన ఎన్నో చక్కని చిత్రాలు బాపు గారివి కాక మన మన్నెం శారద గారివి. వీరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.